హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో సద్దన్నాన్ని పాతకాలం నాటి పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఇక్కడ నేను చూపించిన విధంగా సద్దన్నాన్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఇలా కనుక సద్దన్నాన్ని ప్రిపేర్ చేసుకుని తినటం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందండి. అలానే ఎముకలు అనేవి బలంగా ఉంటాయి. ఇందులో ఉన్న గుడ్ బ్యాక్టీరియా జీర్ణక్రియ పైన బాగా పనిచేస్తుందండి. అలానే ఈ సమ్మర్లో హీట్ స్ట్రోక్స్ అనేవి చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. ఇలా కనుక మనం ప్రిపేర్ చేసుకుని తినడం వల్ల బాడీ అనేది రీహైడ్రేట్ అయి ఉంటుందండి. సో కంప్లీట్గా ఇందులోనే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలండి. మనం సద్దన్నాన్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు న్యాచురల్గా ఉండాలి అంటే టేస్ట్ అనేది కంప్లీట్గా పులిసిపోకుండా అలానే మనకి స్మెల్ అనేది కూడా కంఫర్ట్గా ఉండేటట్టు ఉంటుందండి. ఇలా మట్టి బౌల్లో కనుక తీసుకుంటే. ఇలా మట్టి బౌల్ని తీసుకున్నాక ముందుగా మనం కుక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలండి. అంటే మధ్యాహ్నం అన్నమైనా పర్లేదు, లేదంటే అప్పటికప్పుడు వార్చుకున్న అన్నమైనా పర్లేదండి. ఇలా అన్నాన్ని కొద్దిగా వేసుకొని ఇందులోకి గంజి అనేది మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలండి. వాటర్తో కాకుండా గంజితో అయితేనే మీకు 100కి 100% గుడ్ బ్యాక్టీరియా అనేది ఫర్మెంట్ అవుతుందండి. ఇలా గంజిని వేసుకున్నాక గోరువెచ్చటి పాలను కూడా వేసుకోవాలి. పాలు అనేవి ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని మొత్తంగా బాగా కలుపుకొని పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలను వేసి ఓవర్ నైట్ విడిచిపెట్టేయాలండి. ఇక్కడ చూసారా, నాకు తెల్లవారింటికి రైస్ అనేది ఇలా ఉంది. అంటే అంత పాలు ఇంకా గంజి కూడా బాగా రైస్ అబ్జర్వ్ చేసుకుందండి. ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని ఇంకొద్దిగా వాటర్ అనేవి వేసుకొని బాగా కలుపుకొని ఇలా గనక పిల్లలకి పెడితే రోజు మొత్తం కూడా వాళ్ళు రీహైడ్రేట్గానే ఉంటారండి. ఎక్కడా కూడా డీహైడ్రేట్ అవ్వరు. ఎంత ఎండవని ఏం కాదండి పిల్లలకి. ఈ సమ్మర్లోనే కాదు, ఏ సీజన్లో అయినా ఇలానే ప్రిపేర్ చేసి పెట్టండి. ఎటువంటి వాళ్ళైనా ఇలా సద్దన్నాన్ని తీసుకొని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. షుగర్ వాళ్ళు కూడా కొద్ది క్వాంటిటీలో తీసుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యపరంగా. ఇంతే అండి, చాలా హెల్దీ రెసిపీ.